ఈరోజు ఒక నిజమైన కథ చెప్తాను. ఒక పిల్లవాడు తన తండ్రి బాధ్యత లేకుండా తాగి స్నేహితులతో తిరుగుతుంటే, తల్లి బాధపడుతుంటే అమ్మని ఓదార్చడానికి చిన్నప్పుడే తల్లితో, నేను పెద్ద అయిన తర్వాత కారు కొంటాను, నాన్నను డిక్కీలో వేస్తాను, అమ్మ నిన్ను కారులో కూర్చోబెట్టి తీసుకుని వెళ్తాను అని తన తల్లి, చదువు లేని తల్లికి ధైర్యం ఇచ్చినటువంటి ఒక కొడుకు కథ, ఒక మంచి కొడుకు కథ. ఆ తల్లిదండ్రులకి ముగ్గురు పిల్లలు, అక్క పెద్దది, తర్వాత ఇద్దరు మగ పిల్లలు. అందరికంటే చిన్నవాడు నేను చెప్తున్న కుర్రవాడు. ఈ కుర్రవాడు తండ్రి బాధ్యతారహితంగా తిరుగుతుంటే, తల్లి కంటతడి పెట్టుకుంటే దానిని చూసి కుర్రవాడిలో కసి పెరిగి తను చదువుకుంటూ ఇంట్లో పరిస్థితులు అనుకూలించకపోయినా తండ్రి జీతం ఇంటికి తెచ్చి ఇవ్వకపోతే కొన్ని సందర్భాల్లో మంచి బట్టలకి కూడా నోచుకోలేనటువంటి పరిస్థితి. ఆ కుర్రవాడు కాలేజీకి కూడా చెప్పులు లేకుండా వెళ్ళి ఇంటర్మీడియట్లో కోచింగ్ లేకుండా ఇంజనీరింగ్ సీట్ సంపాదించి తను ఇంజనీర్ అయి తరువాత తను అమెరికా వెళ్ళిపోయి తను పంపించిన డబ్బులతో ఇక్కడ తల్లిదండ్రులకు ఇండియాలో నలభై ఐదు ఎకరాల భూమి కొని, తల్లికి వంద తులాల బంగారం కొని, అన్నయ్య బాధ్యతలను తీసుకుని, ఎందుకంటే పెద్దయిన అక్కను బాగా చూసుకుంటూ కుటుంబానికి పెద్ద దన్నై.